ప్రతిరోజు ఉదయాన్నే ఒక చిన్న పాప ఓ దేవాలయానికి వచ్చి భగవంతుని ముందు నిలబడి కళ్ళు మూసుకుని చేతులు జోడించి కొన్ని నిమిషాల పాటు ఏదో కొనుక్కుంటూ ఉండి తరువాత కళ్ళు తెరిచి నమస్కరించి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేది. ఆ పాప ప్రతిరోజు ఇలా చేస్తోంది. పూజారి ఆ పాపను గమనిస్తూ ఉన్నాడు. ఈ పాప ఏం చేస్తుంది అనే ఆసక్తి ఆ పూజారిలో మొదలైంది. పెద్ద పెద్ద ప్రార్థనలు చేయాలంటే ఈ అమ్మాయికి తెలియకపోవచ్చు, మరి ప్రతిరోజు ఆలయానికి వచ్చి ఏం చేస్తుంది అని ఆలోచించాడు. ఇలా 15 రోజులు గడిచాయి. పూజారి ఎప్పుడూ ఆ అమ్మాయి గురించే ఆలోచిస్తున్నాడు. ఒకరోజు ఉదయం ఆ పాప కంటే ముందే వచ్చి ఆ పాప పూజ అయ్యే వరకు ఎదురుచూసి తరువాత ఆ పాప దగ్గరికి వచ్చి, చిట్టి తల్లి, గత 15 రోజుల నుండి నువ్వు క్రమం తప్పకుండా ఇక్కడికి రావడాన్ని నేను చూస్తున్నాను. ఏం చేస్తున్నావు రోజు అని అడిగాడు. ఆ పాప తడుముకోకుండా, నేను ప్రార్థిస్తున్నాను అంది. నీకు ఏమైనా ప్రార్థనలు తెలుసా మరి అన్నాడు పూజారి. లేదు అంది ఆ పాప. మరి నువ్వు ప్రతిరోజు కళ్ళు మూసుకొని ఏం చేస్తున్నావు అన్నాడు పూజారి. చాలా అమాయకంగా ఆ పాప ఇలా చెప్పింది, నాకు ప్రార్థనలు తెలియవు, కానీ నాకు అ ఆ ఇ ఈలు చివరి వరకు తెలుసు. నేను వాటిని 5 సార్లు పఠిస్తాను. ఇంకా దేవుడికి చెప్తాను, మీ ప్రార్థన నాకు తెలియదు, కానీ అది ఈ అక్షరాలలోనే కదా ఉంటుంది, ఈ అక్షరాలను అమర్చుకోండి, అదే నా ప్రార్థన అని చెప్పి ఆ పాప పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పూజారి ఆలోచిస్తూ అలాగే నిలబడిపోయాడు. మనం ప్రార్థించే దేవునిపై నమ్మకం ఇలా పసిపాపలాగా ఉండాలి కదా. మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ.